సార్, అందరికీ నమస్కారం సార్. నా పేరు పులివెందుల మహేష్. ఈ సినిమాకి director and hero sir. So మా సెకండ్ లీడ్ షన్ను, మా first lead Savitri, hero friend character వచ్చేసి శివ సార్. చిన్న సినిమాలు చిన్న సినిమాలు అనేవాళ్ళు. ఈ చిన్న సినిమాకి ఇంతమంది చూసిన తర్వాత ఇది చిన్న సినిమా కాదనిపించింది మాకు, ఒక పెద్ద సినిమా అనిపించింది. స్కూల్ లైఫ్ అండి, తొలి ప్రేమ అందరికీ మధురమైన జ్ఞాపకం. స్కూల్ లైఫ్లో మొదలైన ప్రేమ ఏదైతే ఉందో అది సెక్స్ కోరుకోదు, హగ్గు కోరుకోదు, కిస్ కోరుకోదు, ఒక స్వచ్ఛమైన మనసును కోరుకుంటుంది. ఆ స్వచ్ఛమైన మనసే అండి ఈ స్కూల్ లైఫ్ సినిమా కథ. మన 1990స్లో అప్పుడు మనకి ఆ బస్సులు ఇవన్నీ ఉండేవి కాదండి. మనం ఆటోలో వెళ్ళి చదువుకునే వాళ్ళం. అప్పుడు ఒక స్వచ్ఛమైన మనసు అండి. అప్పుడు మొబైల్స్ కూడా, ఇంటర్నెట్ కూడా ఉండవు. సో అప్పుడు మొదలైన ప్రేమ ఏదైతే ఉందో ఆ ప్రేమని ఈ ద్వారా చూపించబోతున్నాము. దీంట్లో ఆమని గారు ఒక మదర్ క్యారెక్టర్ వేశారు. అప్పట్లో మన తల్లి ఎలా మనల్ని పెంచింది అన్నది ఆమె క్యారెక్టర్ ఉంటుందండి. తర్వాత సుమన్ గారు రైతు క్యారెక్టర్ అండి. ఈరోజు మనము ఇంత ప్లేస్కి వచ్చినామంటే ఒక రైతే కారణం అండి. ఆయన ఎంతో ఏ వ్యాపారంలో కూడా మనకు లాభాలు వస్తాయి, నష్టాలు వస్తాయి. కానీ రైతులు నష్టం వచ్చినా కూడా రైతునే ఎంచుకుంటారు. అలాంటి గొప్ప క్యారెక్టర్ సుమన్ సార్ది. సో అలాగే ఇక్కడ మురళీధర్ గౌడ్ అని ఆయన హీరోయిన్కి ఫాదర్ క్యారెక్టర్ వేస్తారు సార్. మనము ఒక పాపకి, మన కూతురికి ఏదైనా సరే చిన్న వస్తువు పెన్సిల్ కావాలంటే తీసిస్తాము, ల్యాప్టాప్ కావాలంటే తీసిస్తాము, సైకిల్ కావాలంటే తీసిస్తాం. కానీ ఒక అబ్బాయిని ప్రేమించాను, తన లైఫ్ని అడిగితే మాత్రం ఎందుకు తీసేయమంటే అప్పుడు మనకి ఆటోమేటిక్గా కులం అడ్డం వస్తుంది, డబ్బులు అంతస్తులు అడ్డం వస్తాయండి. తాత్కాలికంగా ఇచ్చేస్తాం కూతురికి, కానీ జీవితాన్ని ఎందుకు ఇవ్వం అన్న కాన్సెప్టే ఆయనది మురళీ గౌడ్ అండి. సో చాలా స్వచ్ఛమైన ప్రేమ కథ అండి. మీరందరూ ఆదరిస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఏంటండి సార్, 1,89,00,000 అయింది సార్. సో సారాంశం ఏంటంటే మన 90స్లో జరిగే ఒక స్వచ్ఛమైన ప్రేమ కథని మళ్ళీ చూపిద్దాం అనుకుంటున్నా సార్. సో మొత్తం 12 లొకేషన్లు చేసాం సార్. స్కూల్ లైఫ్, తొలి ప్రేమ అందరికీ ఓ మధురమైన జ్ఞాపకం. అక్టోబర్ 31 అనుకున్నాం సార్. మాకు ఏ హీరో సపోర్ట్ చేయలేదు. సో చిన్న జబర్దస్త్ ఆర్టిస్టులు కూడా మేము వీళ్ళకి సైన్ చేసాం, వాళ్ళకి సైన్ చేసాం అని చెప్పారు చిన్న టీజర్ లాంచ్కి. సో రవితేజ గారు ఒక షూటింగ్లో కలవడం జరిగింది. ఆయన దగ్గరికి పిలిచి భుజం మీద తట్టి ఈ టీజర్ నేనే రిలీజ్ చేస్తున్నా, టీజర్ బాగా నచ్చిందని చెప్పి ఆయన రిలీజ్ చేశారు సార్. మన మాస్ మహారాజా రవితేజ గారు. ఆయన అక్టోబర్ 31 రావడం జరిగింది. అన్నం పెట్టిన వాళ్ళకి ఎవరన్నా ఆపోజిట్ వస్తామా సార్? అందుకోసమే నవంబర్ 14 అనుకున్నాము. బట్ నవంబర్ 14కి అన్ని పోస్టర్స్ అండ్ ప్రింటర్స్ అన్ని రెడీ చేసుకున్న తర్వాత మాకు నవంబర్ 14 ఇవ్వకుండా 28 ఇచ్చారు సార్. ఒక పెద్ద సినిమా ఆపోజిట్ ఇచ్చారు. అదే మాకు బాధ అనిపిస్తుంది. కానీ ఒకటే ఆలోచించాం సార్, మా పెట్టుబడి మీరు, మా నమ్మకం మీరు సార్. సినిమా కంటెంట్ నచ్చితే పెద్దదా చిన్నది చూడట్లేదు. సో చిన్న సినిమాలు చాలా హిట్ అవుతున్నాయి. ఆ కేటగిరీలోనే మా స్కూల్ లైఫ్ ఉంటుందని మనస్ఫూర్తిగా నమ్మి నవంబర్ 28కి వస్తున్నాం సార్. మాది కథ వచ్చేసి స్కూల్ లైఫ్ సార్, ఒక క్యూట్ లవ్ స్టోరీ. సో ఈ సినిమాలో ఎక్కడ అగ్గు కిసు కూడా ఉండదండి. కానీ మాకు ఏ సర్టిఫికేట్ ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు సార్ అని అడిగితే, క్లైమాక్స్లో ఒక తల నరికే సీన్ ఉంటుందండి. ఇప్పుడు మన ఇంట్లో ఆడపడుచు కానీ మన అమ్మని కానీ ఎవరైనా ఏమన్నా అంటే మనం ఏమంటామండి, అన్న అటు అనద్దున్నా అంటామా? తల తీసి గుమ్మాన్ని కట్టుకుంటామండి. సో ఆ పాయింట్ ఆఫ్ లోనే తీసుకొచ్చాము అది. సార్ అది తీసేయమన్నారు, అది మా ఆనవాయితీ సార్. అది మా ఇంట్లో ఆడపడుచులు ఎవరినైనా సరే ఇలా అంటే మేము ఇలాగే చేస్తాం సార్ అని చెప్పడానికి ఆ షాట్ సార్, అంతే. సినిమా అంతా ఉన్నా సార్, క్లైమాక్స్లో ఒకటే ఉంటుంది సార్. చదువుకున్నప్పుడు లేడీస్ అండ్ జెంట్స్ ఇద్దరు కబడ్డీ ఆడుకునేవాళ్ళం సార్. అప్పుడు మాకు ఏ ఫీలింగ్స్ వచ్చేటి కాదు. అమ్మాయి అంటే అమ్మాయి, అబ్బాయి అంటే అబ్బాయి. సో అంత నాలెడ్జ్ లేదు సార్ అప్పుడు మాకు. ఇప్పుడైతే 5th నుంచి వస్తుంది సార్. సో మన నాలెడ్జ్ బట్టి కాన్సెప్ట్ సార్ అది.
చిన్న సినిమా.
సార్ సహకారం మీకు తెలియదు సార్, అందరికీ తెలుసు సార్. సహకారం ఎక్కడ ఉండదు సార్. ఎందుకంటే మాకు అవకాశాలు రాకపోతే మేమే ప్రతి ఊరికి వెళ్ళి ఆడిషన్ పెట్టి 10,000 కట్టించుకొని 175 మెంబర్స్ మమ్మల్ని 17.5 లక్షలు నమ్మి వేశారు సార్. మిగతా 1.5 కోటి మా వైఫ్ పెట్టింది సార్ ఇందులో. సో ఏదైనా ఒక పని మొదలు పెట్టుకుంటే అది మధ్యలో ఆపకూడదు సార్. అది మన తలే తగని, మన ఆస్తులే పోని, ఇంకో ఏమైనా జరగని, కానీ అనుకున్న పని నెరవేర్తించాలని చెప్పేసి మేము ముందుకు నడిచాం సార్. దీనికోసం నా ఇల్లు తాకట్టు పెట్టాను, స్థలాలు తాకట్టు పెట్టాను, అన్ని తాకట్టు పెట్టి చేశాను సార్. నా ఇద్దరు హీరోలు కూడా యాక్టింగ్ చేసి వెళ్ళిపోతారు సార్, వేరే షూటింగ్ డేట్స్ వస్తాయి సార్.
మూవీ బడ్జెట్ ఎంత అండి?
1,80 కోటి
మీరు ఎంత అనుకున్నారు అంత మీరు బడ్జెట్ ఫస్ట్ ఎంత అనుకున్నారు సినిమాకి?
సార్. సినిమాకి మేము 1.5 కోటి అనుకున్నాం సార్. ఒక 39 లక్షలు అయింది సార్. సో కొన్ని డేట్స్ వల్ల అట్లా
ఇండస్ట్రీ సహకారం
సార్. ఇండస్ట్రీ నుంచి సహకారం ఒకటే సార్ చెప్పేది. సో వాళ్ళకి కన్వర్ట్గా వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఇలా ఉంటే 100% వాళ్ళకి సపోర్ట్ ఉంటుంది సార్. ఎందుకంటే మా నాన్న చిరంజీవి గారు కాదు సార్, మా తాత వాళ్ళు మా మామూలు ఎమ్మెల్యే వాళ్ళు కావద్దు. సో సర్కిల్ ఏం లేదు సార్, ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చాను సార్ నేను. సో దేవులే, జనాలే నా దేవుళ్ళు అనుకుని ముందుకు అడిగేస్తున్నా సార్. సో చూద్దాం సార్, జనాలు తలుచుకుంటే ఏమైనా చేయగలరని అంటారు కదా సార్. ఈ సినిమా ఖచ్చితంగా సక్సెస్ అయితే వేల మంది నేను ఒక డైరెక్టర్ ప్లేస్ నుండి కొత్త వాళ్ళకి ఇంట్రొడ్యూస్ చేయాలనుకుంటా సార్ ఇండస్ట్రీకి. సో ఏ సపోర్ట్ లేకోకుండా, ఎవరు లేకోకుండా మేము ఎదుగుతాం అని ఒక ధైర్యంతో ముందుకు రోడ్డు ఎక్కాం సార్. తర్వాత దైవాన్ని నేను సార్, మీ దయా సార్. సార్ మా ఊరు సినిమా చేసిన ఇదే జరిగింది సార్. ఓన్లీ మా రాయలసీమలో ఒక 4 ఏరియాలు రిలీజ్ చేసుకున్నాము, మంచి కలెక్షన్ తెచ్చుకున్నాం సార్. ఇప్పుడు కూడా అన్ని ఏరియాలు రిలీజ్ చేయాలని చెప్పేసి దిగుతున్నాం సార్. 14th వచ్చేసి మాకు ఆంధ్ర అండ్ తెలంగాణలో థియేటర్ లేలేదు సార్. అందుకోసమే మాకు కావాలి, ఇక్కడ కావాలి, మీరు ఒక డేట్ చెప్పండి, ఆ డేట్కి వస్తాను. పోతే పోయి పోస్టర్లు 2.5 లక్ష ఇబ్బంది లేదు నాకు అన్ని ఏరియాలో ఆడాలి సినిమా అని చెప్పేసి చెప్తే నవంబర్ 28 ఇచ్చారు సార్. ఆ రోజు పెద్ద సినిమా వస్తుంది, కానీ మీరు చూపించే మా దయ వల్ల సో అందరూ ఆ సినిమాకి వెళ్ళి ఈ సినిమా కూడా వెళ్ళాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను సార్.
డైరెక్ట్ హీరో అన్ని మీరే.
అవును సార్.
అందరికి thank you so much మా కోసం వెయిట్ చేసినందుకు మీ అందరికండి. Sorry, sorry, sorry. So మీరు ఇక్కడ ఇంతసేపు వెయిట్ చేసి మా కోసం మీ ప్రెస్ మీట్ చూసుకున్నందుకు ఇంకా thank you. ఏదో క్వశ్చన్ అడిగారు క్యారెక్టర్. దీనిలో నేను హీరోకి అండ్ హీరోయిన్ కి the best friend ఇందులో. Yeah.
ఇదే ఫస్ట్ టైం?
కాదండి, నేను యాక్చువల్లీ ఒక 10 మూవీస్ దాకా చేశాను. రిలీజ్ ఒక 6 అలా అయినాయి. నేను ఫస్ట్ గా ఫోక్ యాక్టర్, ఫోక్ డాన్సర్ గా వచ్చాను ఇండస్ట్రీకి. యూట్యూబ్ లో ఫోక్ డాన్సర్ గా వచ్చి మంచి మంచి మూవీస్ చేశాను. Then ఇప్పుడు స్కూల్ లైఫ్ మూవీలో సెకండ్ హీరోయిన్ గా పరిచయం అయిపోతున్నాను. Okay, thank you.
అండి నా పేరు. Thank you so much ఇక్కడ వచ్చిన మీడియా అందరికీ. సో తెలుగులో మిస్టేక్ ఉంటే క్షమించండి. నాది బేసిక్ బెంగళూరు. సో లేట్గా వచ్చాము, మీరు క్షమించాలి మమ్మల్ని. అండ్ స్కూల్ లైఫ్ సినిమా నాకు ఒక లైఫ్ ఇవ్వబోతున్న సినిమా. లైఫ్ దాంట్లో ఉంది, స్కూల్ అండ్ లైఫ్. లైఫ్ అందరికీ ఇచ్చే ఒక సినిమా స్కూల్ లైఫ్ సినిమా అండి. నవంబర్ 28 ప్రతి ఒక్కరు కూడా థియేటర్కి వెళ్ళి సినిమా చూడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది నా రిలీజ్ అవుతున్న 6th movie అండి. సో ఇక్కడ మీ వైజాగ్ లోనే నేను మీ వైజాగ్ అమ్మాయిని అలాగే ఉన్నాను. సినిమా పిచ్చోడు అండ్ ఉపేంద్ర గారి అడ్డ వైజాగ్ లో చాలా మంచి టాక్ వచ్చింది. నా సినిమా రీసెంట్ గా రిలీజ్ అయినాయి. సో చాలా వరకు అయితే వైజాగ్ లో చాలా సపోర్ట్ చేశారనేది మేము విన్నాము. Thank you so much అందరికీ కూడా. And thank you.
Sir ఉన్నారు, మురళీధర్ గౌడ్ సార్ ఉన్నారు సార్. పెద్దోళ్ళే సార్ వాళ్ళిద్దరు. హీరోకి తండ్రి పాత్రలో సుమన్ సార్ చేశారు. తల్లి పాత్ర, హీరోకి తల్లి పాత్ర ఆమని మేడం చేసింది. హీరోయిన్ కి ఫాదర్ క్యారెక్టర్ మాత్రం మురళీధర్ గౌడ్ చేశారు సార్. సార్ ఆహా, ఆయన సార్.